Praise the Lord. Simon Pastor అనే ఛానల్ని వీక్షిస్తున్న ప్రజలందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. యూట్యూబ్ ఛానల్ Semonu Paster అనే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. God bless you all. Praise the
ఉపమానం వినుడి.
ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము విని
ఎవడైనను రాజ్యమును గురించి వాక్యమును విని గ్రహింపకుండా ఉన్న ఎడల దుష్టుడు వచ్చి
గ్రహింపక ఉండగా దుష్టుడు వచ్చి వాని హృదయములలో విత్తబడిన దాన్ని ఎత్తుకొని పోవును.
వాని హృదయములో విత్తబడిన వాక్యమును ఎత్తుకొని పోతుంది. అంటే మనం గ్రహించకుండా మన ఇష్టానుసారంగా మనం వెళ్ళినట్టయితే ఏం చేస్తారంటే సాతాను మోసగించి ఆ విత్తనం ఎత్తుకొని పోయి వాడిని ఏం చేస్తారంటే నాశనానికి గురి చేస్తుంది. ఆ విత్తనము మన హృదయములో ఎప్పుడైతే ఫలించబడుతుందో, అది ఎప్పుడైతే ఆ విత్తనము మనలో మొలకెత్తుతుందో, ఆ మాటలు ఎప్పుడైతే మనం లోబడతామో అప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. హల్లెలూయా. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వచనం.
10వ అధ్యాయం 10వ వచనం. దొంగ దొంగతనమును
దొంగ దొంగతనమునకును
హత్య నాశనము
హత్య నాశనానికి
చేయుటకే వచ్చును.
చేయుటకే వచ్చును.
కానీ మరి దేనికి రాడు.
కానీ మరి దేనికి రాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దొంగ ఏం చేస్తాడంటే మనిషిని నాశనానికి, పాపానికి, రోగానికి గురి చేస్తానికే దొంగ దొంగతనానికి వస్తాడు. ఇంట్లో దొంగలు దేనికి పడతారు? సామాన్ ఎత్తుకపోతారు కదా. అలాగే ఈ అపవాది అనే సాతాను తెలియని రోగాలు, వ్యాధులు, బలహీనతలు తీసుకొస్తాడు. అందుకనే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటున్నాడు, నా యొద్దకు రండి అంటున్నాడు. గొర్రెలకు ఆయన ఏం చేస్తున్నాడ? మంచి జీవమునిస్తాడట.
గొర్రెలకు జీవము కలుగుటకు,
గొర్రెలకు జీవము కలుగుటకును, అది సమృద్ధిగా కలుగుటకును
అది సమృద్ధిగా కలుగుటకు, నేను వచ్చితిని అని మీతో నిశ్చయముగా
నేను మీతో నిశ్చయముగా చెప్పుతిని. హల్లెలూయా. చూసావా, దొంగ దేనికి వస్తాడు? దొంగతనానికి, నాశనానికి వస్తాడు. ఈ దొంగ ఏం చేస్తున్నాడు? క్యాన్సర్ వ్యాధులు తెస్తున్నాడు, ఎయిడ్స్ వ్యాధులు తెస్తున్నాడు, ఇంకా గర్భసంచులను రకరకాల రకరకాల తెగుళ్ళు, వ్యాధులు తీసుకొచ్చి ఈ దొంగ అనే సాతాను ఇంట్లో భార్య భర్తల మధ్యలో ఐక్యత లేకుండా, శాంతి లేకుండా, సమాధానం లేకుండా గొడవలు తీసుకొచ్చి పెడుతున్నాడు. ఇక్కడ వాక్యం తేటగా చెప్తుంది, దొంగ దేనికి వస్తాడంటే నాశనానికి మాత్రమే వస్తాడు. అనేకుల ఇంట్లో శాంతి లేదు, సమాధానం లేదు, ఎవరిని కదిలించినా నెమ్మది లేదు. కానీ నా ప్రభు అంటున్నాడు, నేను గొర్రెలకు జీవం ఇచ్చుతానికి వచ్చితిని. మంచి ఉపమాన రీతి మాటలు చెప్తున్నాడు. ఆయన ఏం చేస్తున్నాడు? గొర్రెలకట మంచి జీవం ఇస్తున్నాడట.
హల్లెలూయా.
మత్తయి సువార్త 9వ అధ్యాయము 32వ వచనం. యేసును ఆయన శిష్యులను
యేసును ఆయన శిష్యులను వెళుతుండగా
వెలుచుండగా కొందరు దయ్యము పట్టిన ఒక మూగవానిని
కొందరు దయ్యము పట్టిన ఒక మూగవానిని
ఆయన యొద్దకు తీసుకొని వచ్చిరి.
ఆయన యొద్దకు తీసుకొని వచ్చెను.
దయ్యము వెళ్ళగొట్టబడిన తర్వాత
దయ్యము ఎల్ల కొట్టబడిన తర్వాత
ఆ మూగవాడు మాట్లాడగా
ఆ మూగవాడు మాటలాడనగా
జనసమూహము ఆశ్చర్యపడి
జనసమూహం ఆశ్చర్యపడి
ఇజ్రాయేలులలో ఇలాగు ఎన్నడూ కనబడలేదని చెప్పుకొనిరి.
ఇజ్రాయేలులో ఎన్నడూ ఇలాగా జరగలేదని చెప్పుకుండిరి. హల్లెలూయా. అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, దొంగ చేతుల్లో నుంచి విడిపించబడాలంటే ఫస్ట్ నువ్వు యేసు ప్రభును అంగీకరించాలి, దేవుణ్ణి స్తుతించాలి. ఇక్కడ చూడండి, దయ్యములు పట్టిన వాడు యేసు ప్రభు దగ్గరికి తీసుకొని రాగానే వెంటనే చేతులు పెట్టి ప్రార్థన చేయగానే దయ్యాలు పారిపోయెను. హల్లెలూయా.
హల్లెలూయా.
మొన్నటి దినమందు ఒక వ్యక్తి అంటున్నారు నాతో, ఇద్దరు ముగ్గురు అన్నారు ఈ మధ్యలో, మీకు ఎయ్యి పట్టాయి, మీ దేవుడు గొప్పోడు, మాకు అన్నీ పడతాయి, మేము రాత్రంతా గుడ్లు ఉడకబెట్టి రోడ్ల మీద పెట్టాలి, మొక్కాలి, కళ్ళు తీసుకొచ్చిన పోస్తానికి అని తిడుతున్నారు. హల్లెలూయా. అంటే చూడండి, దొంగ దేనికి వస్తున్నాడు?
హల్లెలూయా.
నాశనానికి, హత్యకు మాత్రమే వస్తాడు. మరి నా దేవుడు గొర్రెల కట జీవమాట. ఒకసారి చదువు.
గొర్రెలకు జీవమిచ్చుటకే వచ్చితిని,
నేను గొర్రెలకు జీవమిచ్చుటకు నేను వచ్చి తిని,
మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
నేను మీతో నిశ్చయముగా ఈ మైకు ద్వారా యూట్యూబ్లో ఉంటున్న వారికి కానీ గ్రామంలో ఉంటున్న వారికి కానీ నిశ్చయముగా నా దేవుడు నీకు మంచి జీవము కలిగిన మాటలు ఆయన ఇస్తున్నాడు. హల్లెలూయా. మంచి విత్తనము నీ పొలములో ఫలించబడాలంటే, నీ హృదయంలో ఫలించబడాలంటే తమ్ముడా చెల్లి, ఫస్ట్ నువ్వు దేవుని అంగీకరించు. దొంగ నాశనానికి వస్తాడు, హత్యకు వస్తాడు, కానీ నా దేవుడు నేను గొర్రెలకు మంచి జీవం ఇచ్చడానికి వచ్చి తిని అంటున్నాడు. దయ్యములు పట్టిన వాణ్ణి దయ్యములు వెళ్ళగొట్టిండు నా ప్రభు. అక్కడ చూసిన ప్రజలందరూ అంటున్నారు, ఇతనిలో గొప్ప కార్యము జరిగింది, ఇంతకుముందు ఈయన దురాత్మల చేత పీడించబడ్డవాడు ఇంత బాగా అయ్యిండు, సాక్ష్యం ఇస్తున్నారు. నువ్వు ఈరోజు నువ్వు ఎలా ఉంటున్నావో, ఏ స్థితిలో ఉంటున్నావో, నా దేవుడు గొర్రెలకు జీవం ఇచ్చినట్టుగా నీకు జీవము కలిగిన మాటలు నీ యొద్దకు వస్తున్నాయి. ఈరోజే ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకోమని నువ్వు ఎప్పుడైతే ఆయన మాట వింటావో ఆ పొలములో విత్తనము ఫలించబడినట్టుగా నీ హృదయములో ఈ వాక్యమును నువ్వు చేర్చుకున్నట్టయితే నీవు మంచి సమృద్ధి అయిన ఒక గొర్రెలకు జీవం ఇచ్చినట్లుగా నీకు జీవము కలిగిన మాటలు నిన్ను ఆదరిస్తాయి. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. స్తోత్రం యేసయ్యా.